మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
Guntur Kaaram cinema pre release ఈవెంట్ని వాయిదా వేస్తున్నారు, ఉంటుంది ఉండదు, క్యాన్సిల్ చేశారు, ఇలాంటి రకరకాల వార్తలన్నీ వినపడుతున్నాయి. కాకపోతే అసలు విషయానికి వెళ్తే ఏం జరిగిందో మాట్లాడుకుందాం. guntur kaaram సినిమాకి వచ్చిన ప్రాబ్లం ఏంటో కానీ తెలియదు, కానీ మొదటి నుంచి కూడా అసలు ఈ సినిమా మొదలుపెట్టినప్పటి నుంచి కథలో అదేదో ఉందంట, డైరెక్టర్ తప్పుకుంటున్నాడంట, ఇంకేదో అయిందంట, అదేదో అయిందంట. హీరోయిన్గా ఫస్ట్ పూజా హెగ్డే శ్రీలీల అనుకున్నారు, మధ్యలోకి మళ్ళీ ఈవిడెవరో వచ్చింది, అసలు పూజా హెగ్డే ఎందుకు లేదు, ఆవిడే వెళ్ళిపోయిందా, వీళ్ళే తరిమేశారా, రకరకాల వార్తలు అనమాట. ఇది కాదు అది కాదు అనేది ఏం లేదు, కాదేది వార్తలకు ఈ అనర్హం అన్నట్టుగా దీనిపైనే ఎన్నెన్నెన్నెన్నో వివాదాస్పదమైన వార్తలన్నీ వచ్చాయి. ఎందుకు guntur kaaram పైన ఇన్ని అవుతున్నాయో తెలియదు, ఎవరెవరన్నా దిష్టి తగిలిందో ఇంకేమన్నా అయిందో అనుకుంటే మొత్తానికి రిలీజ్కి అయితే రెడీ అయింది. ఏ సినిమా అయినా సరే మనకి రిలీజ్ డేట్కి అనుకున్న టైంకి రిలీజ్ చేస్తున్నారు అంటే అప్పటిదాకా వచ్చినటువంటి ఇవన్నీ ఉంటాయి కదా, ఈ చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఇవన్నీ కూడా మర్చిపోతారు బేసికలీ. వాయిదా పడిందంట, ఇంకేదో అంట, అదేదో అంట, ఇదేదో అంట, అట అట అనేవి చాలా ఉంటాయి, వస్తూనే ఉంటాయి. అదేంటో ఈ సినిమాకి చాలా ఎక్కువగా వచ్చాయి. ఇంకా మళ్ళీ పైగా కుర్చీ మడతపెట్టి సాంగ్ రిలీజ్ అయినా కూడా అంతకుముందు అమ్మో తమన్ గురించి మాట్లాడాల్సిన అవసరం మళ్ళీ ఉంది. ఎందుకంటే ఫస్ట్ ఆయన కాపీ ట్యూన్లన్నీ ఇచ్చుకుంటూ ఈ పాటలన్నీ పాడు చేశారు, పాడు చేశారని చాలామంది అంటున్నారు. ఈవెన్ కుర్చీ మడతపెట్టి సాంగ్ కూడా దానికి దీనికి దీనికి దానికి ఇన్ని పోలికలు ఉన్నాయి, మనం చూసాం already. But even though last ఆ కుర్చీ మడతపెట్టి వివాదం ఏంటంటే ఆ తాతకి వాళ్ళు డబ్బులు ఇచ్చారా లేదా, లక్ష ఇచ్చాడని ఆయన అసలు ఇవ్వలేదని వీళ్ళు ఇట్లాంటి ఏవేవో అయ్యాయి. ఏదేమైనా సినిమాకు పబ్లిసిటీ వైజ్గా వినపడుతుంది అంటే మంచో చెడో ఏదో ఒకటి, కానీ guntur kaaram guntur kaaram అనే మాట మాత్రం వినపడతా ఉంది మనకి క్యాజువల్గా. అంటే ఎక్కడికి వెళ్ళినా సరే ఒకంతకు మంచో ఒకంతకు చెడో ఏదో ఒకటి వినపడుతుంది కదా guntur kaaram అయితే సరే వినపడుతుంది, మోర్ ఆర్ లెస్ అదొక ప్రమోషన్ అని అనుకుందాం ప్రజెంట్. ఇప్పుడు వచ్చిన వివాదం ఏంటంటే, వివాదం అని అనుకోవద్దు, లేకపోతే వాళ్ళకి ఏం ప్రాబ్లమో కానీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వేదిక దొరకట్లేదు. ఎందుకు దొరకదండి ప్రీ రిలీజ్ ఈవెంట్కి వేదిక? ఎందుకు దొరకదు బేసిక్గా చెప్పండి. దొరుకుద్ది, మనం చేసుకోవాలి అనుకుంటే మన పైన ఉంటుంది. వివాదాలు ఇప్పటి వరకు నేను ఇవన్నీ చూసా కదా, అయ్యో పాపం వీళ్ళకి ఏంటంటే డిష్ దాకిందా అనుకుంటా, కానీ వివాదాలు బయట నుంచి ఎక్కడి నుంచో రావట్లా, మనమే పెట్టుకుంటాం వివాదాలు అన్నీ కూడా. ఇప్పుడు ఏమైంది, మన యూసుఫ్ కూడా ఆ గ్రౌండ్స్, ఆ టర్నింగ్ దగ్గర ఉండే ఆ గ్రౌండ్స్ కావాలంట వీళ్ళకి. ఎందుకు ఆ గ్రౌండ్ సీరియస్లీ? అప్పుడెప్పుడో భీమ్లా నాయక్ జరిగింది, కేటీఆర్ గారు కూడా వచ్చారు, మనం చూసాం, శివమణి గారు డప్పులు వాయిస్తా వాయిస్తా చాలా బాగా జరిగింది. Of course event, I accept that. కానీ ఆ తర్వాత కూడా 2-3 అయ్యాయి. కానీ ఏంటంటే అక్కడ చేయడం వల్ల ట్రాఫిక్ ఇష్యూ ప్రాబ్లమ్, సివిల్ పోలీసులు కంట్రోల్ చేయాలి, ట్రాఫిక్ పోలీసులు కంట్రోల్ చేయాలి, మిమ్మల్ని మీకు మీ తరఫున వచ్చే వాళ్ళు ఉంటారు కదా బాడీ గార్డులు, వాళ్ళు కూడా కంట్రోల్ చేయాలి. ఇంతమంది కంట్రోల్ చేసినా సరే అక్కడ ఏమీ ఉండదు. లాస్ట్కి జరగాల్సిన తతంగం అంతా ఏదైతే జరగకూడదు అనుకుంటామో అవన్నీ జరిగిపోతూ ఉంటాయి. ఇకపోతే అది పక్కా రెసిడెన్షియల్ ఏరియా. అసలు అక్కడ వరుస పెట్టి 4 ఫంక్షన్ హాల్స్ ఉంటేనే జనాలు అయ్యో అయ్యో అనుకుంటున్నారు. ఎక్కువ నిజంగా చెప్పనా వాళ్ళెవరు మేళతాళాలు వాయించే ఫంక్షన్లు ఎక్కువ అవ్వవు. మోస్ట్లీ ముస్లిం పెళ్ళిళ్ళు రిసెప్షన్లు ఎక్కువ అవుతాయి. కానీ వాళ్ళు కూడా ఎక్కువ పాటలు గీటలు ఊపులు అవన్నీ పెట్టరు, డీసెంట్గానే అవుతాయి. అంటే రెసిడెన్షియల్ ఏరియాస్, ఒక అపార్ట్మెంటు, 2 అపార్ట్మెంట్లు, పక్కనే ఫంక్షన్ హాల్, మళ్ళీ 2 అపార్ట్మెంట్లు, మళ్ళీ ఫంక్షన్ హాల్. ఉన్నాయి కూడా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, కొన్ని అంటే మినిమం 25 నుంచి 50 హౌజెస్ ఉండేటువంటివి, వెనకాల కూడా మొత్తం బస్తీ. సో ఇట్లాంటి టైంలో ఒక గ్రౌండ్ దొరికింది. ఆ గ్రౌండ్ దేనికి బాగుంటుంది అంటే వినాయకుడి విగ్రహాలు పెట్టుకోవడానికో అమ్ముకోవడానికో, లేకపోతే ఇంకేముంటాయి మనకి, ఎప్పుడైనా దీపావళి క్రాకర్స్ వస్తే ఆ దుకాణాలు పెట్టడానికి, అంతకు మించి దేనికి పనికిరాదు ఆ గ్రౌండ్. అట్లా ఇంకా మెట్రో పార్కింగ్కి వాడుకోవచ్చు, what ever something. ఇట్లాంటి ఒక గ్రౌండ్ని తీసుకెళ్ళి సినిమా ఫంక్షన్లు చేసుకుంటున్నారు. చుట్టుపక్కలన్నీ రెసిడెన్షియల్ ఏరియాలు, వాళ్ళకి ఇబ్బందే. వాడికి పొద్దంతా ఎక్కడెక్కడెక్కడో తిరిగేసి వస్తారు, సాయంత్రానికి మమ అని పడుకుందాం అనుకుంటే నువ్వు డిజా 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 కొడితే ఎవడికి కావాలి ఆ సోదంతా? ఏమో ఏం సినిమా గోలరా బాబు ఇదే అని అనుకుంటారు, వాళ్ళు కంప్లైంట్లు ఇస్తారు. మళ్ళీ ఈ పక్కన పోలీసు వాళ్ళది అదేదో ఉంది, మహా క్వార్టర్స్ అన్నీ అక్కడే ఉన్నాయి, పోలీస్ క్వార్టర్స్. వాళ్ళకి ఇబ్బంది లేదు, వీళ్ళకి అంటే ఉంటాయి మనుషులకి ప్రతి దగ్గరికి. పైన మెట్రో స్టేషన్, ఒక type of full clumsy area అనమాట. అక్కడికి రావడం ఎందుకు? First of all JRC convention ఉందా, బాగానే జరుగుతుంది. అండ్ మళ్ళీ మన శిల్పకళా వేదిక ఉంది. అంటే ఇక్కడే చేసుకోండి అని నేనేం సలహా ఇవ్వట్లే, నేను ఎవరిని సలహాలు ఇవ్వడానికి. కాకపోతే ఏంటంటే కన్వెన్షన్ హాల్స్ ఇటువన్నీ కూడా ఎందుకు ఊరి చివర పెట్టుకుంటారంటే ఎవరికి డిస్టర్బెన్స్ ఉండకూడదు. ఇప్పుడు మన హైటెక్స్ ఉంది, అక్కడెక్కడో కట్టారు అప్పుడెప్పుడో చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు అక్కడ పెట్టాల్సి వచ్చింది అంటే విశాలంగా ఉంటుంది, ఏమైనా చేసుకోవచ్చు. సన్బర్న్ లాంటి ఈవెంట్లను కూడా మోస్తుంది అది. నువ్వు ఎంత ఏం చేసినా ఎవరికి డిస్టర్బెన్స్ ఉండదు. అక్కడికి వెళ్తే తప్ప మనకు అక్కడ ఏదో అవుతుందని తెలియదు. పీపుల్స్ ప్లాజా హుస్సేన్ సాగర్ దగ్గరికి వెళ్తారు, అక్కడ ఎన్నన్నా కొట్టుకోండి మేళతాళాలు, ఎవరికి ఇబ్బంది ఉండదు. ఉన్నాయి కొన్ని ప్లేసెస్ మనం సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటే తక్కువలో వచ్చేవి కూడా ఉన్నాయి. ఇంకా శిల్పకళా వేదిక ఇప్పుడు నేను చెప్పినవైతే ఇవన్నీ గవర్నమెంట్వే, ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. 50,000, 60,000, 1,00,000, 2 లక్షలు, అంత మించి ఉండవు. పని కట్టుకొని యూసుఫ్ గూడాకు వచ్చి ఇక్కడే పెట్టాలి అంటే ఏంటది, అంత అవసరమే ఉంది? మొన్న బిగ్ బాస్ నుంచి ఎవడన్నా బయటికి వస్తేనే మేళతలాలు పట్టుకొని అక్కడే అంత రాదంతం జరుగుతుంది ఆ గ్రౌండ్లో. అట్లాంటిది ఈ ఏరియాలోనే ఇన్ని చేయాలంటే అవసరం ఏముంది? బేసికలీ మనకి ఇండోర్ స్టేడియం కూడా ఇక్కడే ఉంది. సో ఒక టైట్ క్రిటికల్ సిచ్యువేషన్కి మీరు వచ్చి నాకు పర్మిషన్ ఇవ్వట్లేదు, పర్మిషన్ ఇవ్వట్లేదు అనడం మన తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లానింగ్ చేసుకునేటప్పుడే అందంగా ఎక్కడన్నా ప్లాన్ చేసుకుంటే, ఈవెన్ ఇప్పుడు కృష్ణ గారు చనిపోయినప్పుడు కూడా చాలామంది అంటే ఎందుకులే సందర్భం వచ్చిందని చెప్పాల్సి వచ్చింది. ఆ పద్మాలయ స్టూడియో దగ్గరకు వస్తే మాకు ప్లేస్ సరిపోలేదు, మేము ఎక్కడి నుంచో వచ్చాము చూడడానికి, అయినా సరే ఆఖరి చూపు దక్కలేదు, మేము మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయాం అన్నారు. అది మనం విన్నాం. నెక్స్ట్ అదే గచ్చిబౌలిలో పెట్టుంటే మేము అందరం చూసేవాళ్ళం కదా అన్నారు. నిజమే, గచ్చిబౌలిలో పెట్టుంటే అందరూ చూసేవాళ్ళు, బాగా అయ్యేది. ఇప్పుడు కూడా ఈ ఈవెంట్ అంటే ఎందుకు అంటున్నానంటే మహేష్ బాబు గారి సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది. అందుకని మనం ఒక కన్వీనియంట్ ప్లేస్ ఎత్తుక్కొని అప్పుడు ప్రభుత్వానికి దరఖాస్తు పెట్టుకుంటే చూసి అవును దీనివల్ల లా అండ్ ఆర్డర్ సమస్య లేదు, ట్రాఫిక్ ఇబ్బంది లేదు, రెసిడెన్షియల్ న్యూసెన్స్ లేదు, సౌండ్కి ఇంకేమీ లేదు, హ్యాపీగా చేసుకోండి అని చెప్తారు. మరి ఇంతకుముందు జరిగింది కదా అంటే ఇంతకుముందు ఏ దద్దమ్మ ప్రభుత్వం ఉందో, ఏ దద్దమ్మలు అధికారంలో ఉన్నారో వాళ్ళు ఏం ఆలోచించి చచ్చారో తెలియదు. వాళ్ళు కూడా వస్తారు మీకు ఈవెంట్కి పిలిస్తే చీఫ్ గెస్టులుగా. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం మాత్రం కొన్ని ఆలోచించింది, వాళ్ళకంటూ కొంచెం ఏమో ఉంటాయి కదా బేసిక్ కామన్ సెన్స్ అనేవి. అందుకని ఇది ఇక్కడ ట్రాఫిక్ సమస్య వస్తుంది, రెసిడెన్షియల్ వాళ్ళకి న్యూసెన్స్ అవుతుంది, సివిల్ కి ప్రాబ్లం ఉంటుంది, లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుంది, ఇంకా ఏవో ఇన్ని ఉంటాయి. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఈవెంట్ చేయడానికి వీల్లేదు, ఇంకెక్కడన్నా చేసుకు చావండి. ఇంకెక్కడన్నా అంటే ఈవెంట్ చేయడానికి 100 ఉన్నాయి, నేను ఇక్కడే కావాలంటే కుదరదు అని ప్రభుత్వం చెప్పింది. అందుకే గత పనిచేసిన పోలీస్ సిపిలు ఏం చేశారో తెలియదు, గత ప్రభుత్వాలు ఏం చేశారో తెలియదు, కానీ ఇప్పుడు ఉన్న ఆయన మాత్రం డీసెంట్గానే ఇచ్చాడు. దానికి కూడా వీళ్ళు మాకు ఈ ప్రభుత్వం అసలు పర్మిషన్లే ఇవ్వట్లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు. కానీ అది ఏమీ లేదు, దీనిపై సినిమా పైన ఎవరికి వివక్ష అనేది ఉండదు. మంచి చెడు ఆలోచించే వాళ్ళే ఒక సలహా అనేది ఇస్తారు, అంతమించి ఇంకేం లేదు. ఇప్పుడు చెప్పాలి అంటే guntur kaaram ఈవెంట్ పోస్ట్పోన్ అవ్వడానికో లేకపోతే క్యాన్సిల్ అవ్వడానికో అసలు జరగాల్సిందో జరగకూడదో ఏదో ఒకటి, దానికి మాత్రం గవర్నమెంట్కి ఎలాంటి సంబంధం లేదు. వీళ్ళు చేసే స్వతహా డెసిషన్స్, ఈ పిచ్చి పిచ్చి డెసిషన్స్ వల్లే ఇవన్నీ అవుతా ఉన్నాయి తప్పితే ఇంకేమీ లేదు. అండ్ ఇన్ కేస్ డీసెంట్గా ఎక్కడైనా ఊరి చివర పెట్టుకుంటే ఫ్యాన్స్ అందరూ వస్తారు, కలకలలాడుతుంది షో, హ్యాపీగా చేసుకోవచ్చు, సినిమా మీద అంచనాలు పెంచుకోవచ్చు. అండ్ అలాగే అక్కడే అదేదో ప్రీ రిలీజ్కి సంబంధించిన టీజరో ట్రైలరో మొహం మీద పడేశారు అనుకోండి జనాలకి, అయిపోయింది. అది చూసారే బా సూపర్ ఉంది అని చెప్పి సినిమా థియేటర్ కూడా వచ్చేస్తారు, అంతే. ప్రమోషన్కి ప్రమోషను, తతంగానికి తతంగం, అన్నీ చక్కగా అయిపోతాయి. సో అది కాకుండా ఇక్కడే కావాలి, జనాలందరూ ఇక్కడ ఉన్నారు, ఈ మధ్యలోనే నేను ఉండాలి అనుకుంటూ వస్తే మాత్రం ఎవరేం చేయలేరు, అది వాళ్ళ కర్మ. సో guntur kaaram ఫస్ట్ నుంచి ఎట్లా అయితే ప్రాబ్లమ్స్తో వస్తుందో ఇప్పుడు చివరికి ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా అదే ప్రాబ్లం కంటిన్యూ అయింది. అది వాళ్ళు అర్థం చేసుకుంటే చాలా మంచిది, మరి వాళ్ళకి ఎందుకు అర్థం కావట్లేదో మనకు తెలియదు. ఓవరాల్గా అయితే ఇది సంగతి. బట్ చూద్దాం మరి guntur kaaram ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇంకెక్కడ జరుగుద్దో ఏంటో. Thank you so much.